అపార నష్టం గత నెలలో జరిగినటువంటి దాన్ని మేము ప్రభుత్వానికి విన్నవిస్తే, మరి ఈ రోజున ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మన భట్టి విక్రమార్క గారికి మేము విజ్ఞప్తులు ఇవ్వటం జరిగింది. అదే క్రమంలో మన సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి రాగమయి గారికి కూడా మా పరిస్థితులు విన్నవిస్తే, వీరందరూ కలిసి రాష్ట్ర మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మరి ఖమ్మం జిల్లాలో జరిగిన నష్టాన్ని వివరించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఉచిత చేప పిల్లలు ఇవ్వడం జరిగింది. మరి అది రేపు 4వ తారీఖు కానీ 5వ తారీఖు కానీ మన శ్రీనివాసరెడ్డి గారు పాలేరులో రిలీజ్ చేయబోతున్నారు. మేము కృతజ్ఞతగా ఈరోజు కల్లూరులో సత్తుపల్లి నియోజకవర్గ స్థాయి మరి సంఘాల ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో అందరం కలిసి ఈరోజు మరి పాలాభిషేకం కృతజ్ఞత తెలుపుకోవడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఒకసారి మీ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, మొన్న వచ్చిన భారీ వర్షాల వల్ల వరదల్లో మరి మత్స్యకారులు అనేక రకాలుగా నష్టపోవడం జరిగింది. అది చెరువు కట్టలు కొన్ని చోట్ల దిగిపోయి అలుగుల్లో ఏదైతే ఉందో అలుగుల ద్వారా భారీగా చేపలు, చేప పిల్లలు, తెప్పలు, వలలు కొట్టుకొని పోవడం జరిగి వేలాది కాకుండా లక్షలాది కాకుండా కోట్లాది రూపాయల నష్టం జరిగింది. ప్రభుత్వానికి మరి ఒకసారి విన్నవించేది ఏంటంటే, మత్స్యకారులంతా రోడ్డున పడ్డ పరిస్థితి కాబట్టి కనీసం ప్రతి కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించి ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, సాధ్యమైనంత త్వరగా మాకు ఏదైతే వలలు మరి తెప్పల్ని అవి కూడా అందించి ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.